మన నిజామాబాద్ జిల్లాలో ఎన్నో పాఠశాలలకి వారి యొక్క దాతృత్వంతో సైన్స్ మెటీరియల్ కానీ, గేమ్స్ మెటీరియల్ కానీ, యూఎల్ డెస్కులు, ఇంకా ఎన్నో రకాల ఎన్నో రకాలుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అందిస్తూ పాఠశాల అభివృద్ధికి తోడ్పడుతున్న ప్రభుత్వ పాఠశాలకి. దాంట్లో భాగంగానే ఈరోజు మా ఆలూరు పాఠశాలకి సుమారు యాభై వేల రూపాయల విలువైనటువంటి సైన్స్ మెటీరియల్ని అందించడం జరిగింది. వారికి మా పాఠశాల ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థుల తరపున, గ్రామస్తుల తరపున ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు ఇంకా మా పాఠశాలకు కావాల్సిన మిగతా సౌకర్యాలు కూడా ముందు ముందు కల్పించి మా పాఠశాల అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you.
అందరూ అందరూ sir thank you Dayananda Reddy sir అనండి అందరూ. ఏ గర్ల్స్ మీరు కూడా thank you Dayananda Reddy sir.
పిల్లలు పిల్లలు మీరు thank you అనండి. అనండి అమ్మ, నోరు లేదా? చేసుకుంటారా?
చేసుకోండి. విద్యాదాత క్రీడాదాత అయిన శ్రీ దయానంద రెడ్డి సార్ గారికి మా జెడ్పిహెచ్ఎస్ ఆలూరు పాఠశాల పక్షాన, అదేవిధంగా మా ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయుల పక్షాన ఈ సైన్స్ మెటీరియల్ అందించినందుకు గాను ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఈ దయానంద రెడ్డి సార్ గారు అంటే ఈ టోటల్ ఈ జిల్లాలనే ఫేమస్. ఎందుకంటే ప్రతి విషయంలో దాదాపు ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో ఉన్న పాఠశాలలన్నిటికీ ఏదో రూపేణా అతను ఖచ్చితంగా సాయం చేసిన సాయం చేశారు. ఇదే కాకుండా స్పోర్ట్ మెటీరియల్ కూడా అన్ని దాదాపు ఒక యాభై శాతం యాభై పాఠశాలలు కూడా స్పోర్ట్ మెటీరియల్ అందించడం జరిగింది. మా పాఠశాల కూడా భవిష్యత్తులో స్పోర్ట్ మెటీరియల్ అందియ అందించాలని ఆకాంక్షిస్తున్నాను. అంతేకాకుండా సహాయ సహకారమాలు సహాయ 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 కార్యక్రమాలు ఎన్నడూ ఎల్లప్పుడూ ముందుండి మన పేదోళ్ళకు చేదు పేదలకు చేదోడు వాదోడుగా ఉంటూ అన్ని విషయాల్లో కేవలం ఈ విద్యా విషయంలో కాకుండా విద్యార్థులు అంటే యువతకు జాబ్ ఇచ్చే విషయంలో కావచ్చు, అదేవిధంగా పేద పేద విద్యార్థులు చదివించే విషయంలో కావచ్చు, పాఠశాల అంటే తన ప్రాణానికంటే ఎక్కువగా ప్రేమిస్తాడు. పాఠశాలకు ఏ ఏ రకమైన సహాయం అందించాలన్నా ఎల్లవేళ ముందుండే దయానంద రెడ్డి సార్ గారికి మా పాఠశాల పక్షాన ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మా పాఠశాలలకు భవిష్యత్తులో క్రీడా సామాగ్రి కూడా అందిస్తారని ఆశిస్తూ ఈ యొక్క సైన్స్ మెటీరియల్ అందించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా భవిష్యత్తులో కూడా మా పాఠశాలకు అనేక రకాలుగా సహాయ సహాయ కార్యక్రమాలు చేయాలని ఆశిస్తున్నాం sir. Thank you, thank you once again. Dayanand sir గారికి thank you. Dayanand sir గారికి, దయానంద సార్ గారికి అనండి రా గట్టిగా. మీరు ఒకసారి మీరు అనండి గర్ల్స్, మీరండి. ధన్యవాదాలు దయానంద రెడ్డి సార్ గారికి.
పాఠశాల లోపల పనిచేస్తున్నాను. ఈ పాఠశాల లోపల సైన్స్ బోధించడంలో సులభం సులభతరం చేసేటువంటి ఈ యొక్క సైన్స్ మెటీరియల్ లేకపోవడం అనేటువంటిది చాలా లోటుగా ఉండే. మరి మా ప్రధానోపాధ్యాయుల గారికి మనం విన్నవిస్తూ వచ్చాము, సార్ సమకూర్చుకుందాం అనేటువంటి అభిప్రాయంలో మరి మీకు సంప్రదించి మీ ద్వారా ఈ యొక్క సైన్స్ బోధనలో ఇంత మంచి అవసరమైనటువంటి అన్ని ఎక్విప్మెంట్స్ కూడాను, డివైసెస్ కూడాను అందించి పిల్లలకు అర్థమయ్యే విధంగా విద్యా బోధన ఉండేటట్లు పరోక్షంగా మీరు సహకరించినందుకు మేము మేము జీవశాస్త్ర ఉపాధ్యాయులుగా లేదా భౌతిక శాస్త్ర ఉపాధ్యాయులుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. సుఖినోభవంతు. సరస్వతీ దాత ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేసేసి విద్యార్థుల జీవితాలు వెలిగించేటువంటి మహానుభావులుగా మీరు పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుతున్నాను.
Thank you. Thank you.